TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపామణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చ విభావయే భవానీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా మల్లేశ్వరాభ్యాం నమః. ముందుగా మనకి ఈ వారంలో గ్రహస్థితులను కనుక చూసుకున్నట్లయితే గురుడు మిథున రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశి, ఆ తర్వాత ఈ యొక్క మన శని వక్రించి ఉండడము మీనరాశిలో, రవి కుజ, తర్వాత ఈ బుధ శుక్రగ్రహాలు మకర రాశిలో ఉండడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ ఏ విధంగా ఈ గ్రహస్థితులు ఫలితాలు ఇస్తాయో మనం చూద్దాం. వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా గత వారంతో పోల్చుకున్నట్లయితే ఈ వారంలో కూడా అర్ధాష్టమ కేతు గ్రహం ఉంది. అందువలన మానసికంగా కాస్త డిప్రెషన్లో ఉంటారు మీరు. ఒక స్త్రీ వలన అనేకమైనటువంటి సమస్యల నుంచి వస్తాయి, మీరు దాని నుంచి బయటపడడం కూడా జరుగుతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి చికాకులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం మీరు ఎక్కువగా ఆలోచించడం, మదనపడడం అనేటటువంటివి ఉంటాయి. మీ విషయాల్లో కూడా చాలా జాగ్రత్త, ఆరోగ్య విషయాల్లో తలనొప్పులు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. రత్నధారణ, తర్వాత బంగారపు వస్తువుల కొనుగోలు, కిరాణా షాపు నుంచి సామాను తీసుకురావడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా షాప్ వ్యాపారము, బట్టల వ్యాపారము, ఈ యొక్క హోటల్ వ్యాపారాలు మీరు ప్రారంభించడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే నూతన వస్త్రాలు కొనడము, అలాగే సినిమా రంగంలో ప్రయత్నించేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు సినిమా రంగానికి ప్రయత్నించుకుంటారనమాట. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు తమ యజమానికి బాగా ఎక్కువగా కష్టపడ్డం అనేటటువంటిది చూస్తారు. అలాగే యజమానులు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా వీళ్ళు ఆదరించడము, బాగా వీళ్ళని ప్రోత్సహించడము అనేటటువంటిది జరుగుతుంది.
ఇక ఈ వృషభ రాశి వారికి జస్ట్ మిస్డ్ అనే విధంగా ఈ యొక్క కోర్టు కేసుల నుంచి మీరు జస్ట్ మిస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఉద్యోగాల విషయం దగ్గరికి వచ్చేసరికి కొంచెం అభద్రతా భావన అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగాలు మానేసి మళ్ళీ కొత్త కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు కావు. మీరు వివాహ ప్రయత్నాలు మాత్రం మీరు ఎక్కువగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి మనము అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళిపోతాయి, ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా. వ్యవసాయము ఈ ఈ యొక్క పనులన్నీ కూడా ఫర్టిలైజర్స్ పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కోల్డ్ స్టోరేజీల వ్యాపారం ముందుకెళ్తారు. ఇక కోళ్ళ ఫారాలు ఇవి రన్ చేసేటటువంటి వాళ్ళ పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసి వృషభ రాశి వారికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఉలవలను కానీ దానం చేసుకోండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.